జై శ్రీరామ్. నా హిందూ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ విజయోత్సవం సందర్భంగా హనుమాన్ విజయోత్సవ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ శోభయాత్ర మరియు బైక్ ర్యాలీ అనేది జరుగుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీ అనేది ఏప్రిల్ పన్నెండు మధ్యాహ్నం రెండున్నర గంటలకు గాజువాక నుంచి, ఇటు పెందుర్తి నుంచి, ఇటు ఆనందపురం నుంచి కూడా ఈ బైక్ ర్యాలీ మొదలవుతుంది. ఈ బైక్ ర్యాలీ అనేది సుమారు ఐదు గంటలకు బీచ్ రోడ్లో ఉన్నటువంటి పార్క్ హోటల్ దగ్గర ఈ యొక్క బైక్ ర్యాలీ అనేది ముగిస్తుంది. అక్కడి నుంచి మనం అందరం కూడా కలిసి శోభయాత్రగా బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఆర్కే బీచ్ దగ్గర కాళీమాత టెంపుల్ వరకు కూడా మనం అందరం కూడా శోభయాత్రగా వెళ్ళడం అనేది జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా ఈ యొక్క శోభయాత్రలో పాల్గొంటారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఆశిస్తున్నాను. అంతేకాకుండా మీకేమైనా సరే సందేహాలు ఉంటే కనుక nine eight five six two zero double nine double nine ఒక నెంబర్కి కాల్ చేయండి. అంతేకాకుండా eight seven one two six double five double zero four ఒక నెంబరు, మరొక number six three zero four nine six three two eight nine ఈ యొక్క నెంబర్కి కాల్ చేయండి. మనమందరం కూడా హనుమాన్ విజయోత్సవంలో భాగంగా ఏప్రిల్ పన్నెండవ తారీఖున ఈ యొక్క బైక్ ర్యాలీ శోభయాత్రలో మనమందరం కూడా పాల్గొని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా నా యొక్క హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొంటారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై హింద్, భారత్ మాతకి జై, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.